ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధనలో జగన్ సర్కార్ పూర్తిగా విఫలమైందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా నుంచి మొదలుకొని కడప ఉక్కు కర్మాగారం, visakha railway zone, Polavaram project సహా అనేక అంశాల్లో ఈ విషయం తేట తెల్లమైందని స్పష్టం చేస్తున్నాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం సహకరించేందుకు సిద్ధంగా ఉన్న ycp ప్రభుత్వం సద్వినియోగం చేసుకోకుండా ఏపీ ప్రజల హక్కులను కాలరాస్తుందని మండిపడుతున్నాయి. ఇకపోతే visakha railway zone విషయానికి వస్తే ఇది ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉంది. అందులో ఎలాంటి పురోగతి లేదు. railway zone హామీ ఇచ్చి పదేళ్లు దాటినా సకాలంలో ఎందుకు పూర్తి కాలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే తాజాగా ఇదే విషయమై కేంద్ర రైల్వే శాఖ మంత్రి స్పందించారు. జగన్ ప్రభుత్వమే సహకరించడం లేదని పేర్కొన్నారు ఆయన. railway zone ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. railway zone ఏర్పాటుకు యాభై మూడు ఎకరాల భూమి అవసరమని తెలిపారు. అయితే యాభై మూడు ఎకరాల భూమిని కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరగా ycp ప్రభుత్వం ఇప్పటి వరకు భూమిని అప్పగించలేదని రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ వెల్లడించారు. జోన్ ఏర్పాటుకు డిపిఆర్ కూడా సిద్ధం చేశామన్నారు. ఏపీ ప్రభుత్వం భూమిని కేటాయిస్తే పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా చేసిన ycp ప్రభుత్వం కనీసం railway zone నిర్మాణానికి కేంద్రం కట్టుబడి ఉన్న జగన్ ప్రభుత్వం మాత్రం అత్యంత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుందని విపక్షాలు మండిపడుతున్నాయి. అభివృద్ధి చేయకుండా ఎప్పుడూ ప్రతిపక్షాలపై వ్యక్తిగత విమర్శలు చేయడమే ఎజెండాగా ycp ప్రభుత్వం పెట్టుకుందని ఆరోపిస్తున్నాయి. రాష్ట్రానికి నిధులు సంధించడంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ప్రతిపక్ష పార్టీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అధికారంలోకి రాకముందు ప్రత్యేక హోదా, railway zone అవసరమని చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి ఊసే ఎత్తడం లేదని విమర్శిస్తున్నారు. అధికారంలోకి వచ్చాక కేంద్రం మెడలు వంచుతానన్న జగన్ చివరికి అధికారంలోకి వచ్చాక కేంద్రం వద్ద తానే మెడలు వంచాడని ఎద్దేవా చేస్తున్నారు. మరోవైపు కేవలం తనపై ఉన్న అక్రమ కేసుల నుంచి తప్పించుకోవడానికే జగన్ కేంద్ర ప్రభుత్వంతో ఒకసారి కూడా రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. జగన్ ఐదేళ్లలో ఢిల్లీ వెళ్లి ప్రధాని, ఇతర ముఖ్య కేంద్ర మంత్రులతో సమావేశమవుతున్నా ఆ సమావేశంలో చర్చించిన అంశాలను మాత్రం ప్రజలకు ఒక్కసారి కూడా చెప్పలేదని విమర్శలు గుప్పిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేశారని జగన్ ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజలు మండిపడుతున్నారు. విభజన తర్వాత ఏపీ ఎంతో నష్టపోయిందని, అప్పట్లో రాష్ట్రానికి ప్రత్యేక హోదా, railway zone ఇవ్వాలని కేంద్రాన్ని tdp, janasena పార్టీలు కోరాయి. railway zone ఏర్పాటు చేస్తే స్థానిక ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని, అంతేకాకుండా ఆ ప్రాంతమంతా మరింత అభివృద్ధి చెందుతుందని tdp, janasena నేతలు పోరాటం చేశారు. చాలా రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వ సహకారం లేక ముఖ్యమైన ప్రాజెక్టులు ఆగిపోయాయి. భారత్లో ఎంత అభివృద్ధి చెందిన రాష్ట్రమైనా తమ రాష్ట్రానికి మరింత నిధులు, సంక్షేమ పథకాలు కావాలని కేంద్ర ప్రభుత్వానికి వివిధ రాష్ట్రాల సీఎంలు విజ్ఞప్తి చేస్తారు. కాకపోతే ఏపీ విషయానికి వచ్చేసరికి రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇకపోతే విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ను ఏర్పాటు చేస్తున్నట్టు గతంలో కేంద్రం ప్రకటించింది. ycp నిర్లక్ష్య ధోరణితో నేటికి railway zone కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుతం ఏపీలోని రైల్వే మార్గం సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే పరిధిలోను, అటు భువనేశ్వర్ కేంద్రంగా పనిచేసే తూర్పు కోస్తా railway zone పరిధిలోనూ ఉంది. రైలు కేటాయింపులో తమ ప్రాంతానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఏపీ ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో విశాఖ కేంద్రంగా కొత్త railway zone కావాలన్న కోరిక ప్రజల్లో బలంగా ఉంది. కానీ దశాబ్దాలుగా ఆ కల నెరవేరడం లేదు. తీర రైల్వే జోన్కు భూమిని రాష్ట్ర ప్రభుత్వమే కేటాయించడం లేదని తాజాగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ వెల్లడించారు. దీంతో visakha railway zone అంశం మరోసారి తెర మీదికి రావడం కాకుండా railway zone సాధన విషయంలో జగన్ నిర్లక్ష్యం వహిస్తున్నారని అశ్విని వైష్ణవ్ చెప్పకనే చెప్పారనే స్పష్టం అర్థమవుతుంది. మరి visakha railway zone విషయంలో జగన్ ఎలా స్పందిస్తారో చూడాలి.